హాయ్ అండి, ఈరోజు మీకు ఒక అద్భుతమైన ప్లాంట్ని అయితే పరిచయం చేయబోతున్నానండి. ఈ అద్భుతమైన ప్లాంట్ని చక్కగా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఒక ప్లాంట్ అయితే పరిచయం చేయబోతున్నానండి. ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి కొండపిండి ప్లాంట్ అంటారండి. మన ఇంటి చుట్టుపక్కల రోడ్డు సైడ్ ఎక్కువగా దొరుకుతూనే ఉంటుంది ఇది. మనం ఎక్కువగా ఈ ప్లాంట్ అయితే దేనికి ఉపయోగిస్తారంటే, ఈ ప్లాంట్ ఎక్కువగా కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయనుకోండి, ఆ స్టోన్స్ కరిగించడానికి ఈ ప్లాంట్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఈ ప్లాంట్ని తీసుకుని ఆకులను తీసుకోవాలండి. ఆకులను శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకుని ఇలాగా ఈ ఆకుల్ని మిక్సీ జార్లో వేసేసుకొని ఇలాగ మిక్సీ పట్టేసుకోవాలండి. కొన్ని వాటర్ పోసి ఈ కషాయాన్ని ఉదయం పరగడుపున త్రాగుతూ ఉన్నామనుకోండి, ఎంత పెద్ద సైజు స్టోన్ అయినా కూడా చక్కగా కరిగిపోతుందండి. కిడ్నీలో స్టోన్స్ అయితే చక్కగా వర్క్ అవుతుందండి. ఎన్ని మెడిసిన్స్ వేసినా యూజ్ అవ్వలేదా అయితే ఈ చిన్న ట్రిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎన్ని మెడిసిన్స్ వేసినా కూడా మనకి యూజ్ లేదు అనుకుంటే ఈ చిన్న ట్రిక్ని న్యాచురల్గా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఒక త్రీ ఫోర్ డేస్ తాగితే చాలండి, కిడ్నీలో స్టోన్ అనేది చక్కగా కరిగిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ ఆకుల్ని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసి మనం ఆకుకూరలాగా తోటకూరని ఏ విధంగా అయితే మనం ఫ్రై చేసుకుంటామో ఆ విధంగా ఫ్రై చేసుకున్నా కూడా మన హెల్త్కి కూడా చాలా మంచిదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి తప్పకుండా ఈ ఆకునైతే మనం యూజ్ చేసుకోవచ్చండి. పూర్వం పెద్ద పెద్దవాళ్ళు ఎక్కువగా ఎలాంటి ఔషధ మొక్కలను తెచ్చుకొని యూజ్ చేసేవాళ్ళండి. అప్పట్లో ఎక్కువగా హాస్పిటల్స్ అయితే లేవు కాబట్టి ఎక్కువగా ఇలాంటి ఔషధ మొక్కలు తెచ్చుకొని వాటిని ఎక్కువగా మెడిసిన్స్ లాగా యూజ్ చేసేవాళ్ళండి. ఎందుకంటే అప్పట్లో ఎక్కువగా డాక్టర్లు ఉండేవాళ్ళు కాదు. ఇలాంటి ఔషధ మొక్కలు తెచ్చుకొని యూజ్ చేసుకునేవాళ్ళు, ఎటువంటి మెడిసిన్స్ అయితే వేసుకునేవాళ్ళు కాదండి. ఇప్పుడంటే మనకి ఎక్కువగా హాస్పిటల్స్ ఎక్కువైపోయాయి, అందులో డాక్టర్స్ ఎక్కువైపోయారు కదా, ఎక్కువగా మనం మెడిసిన్స్ మీద ఆధారపడుతున్నాము. ఇలాంటి ఔషధ మొక్కలు దేనికి చక్కగా అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. మనకంటే ఇప్పుడు తెలియదు కాబట్టి పూర్వం పెద్దవాళ్ళు ఎక్కువగా ఇలాంటి ఔషధ మొక్కల్ని ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఇలాంటివే యూజ్ చేసేవాళ్ళండి. ఈ ఆకుల్ని చక్కగా మనం కర్రీలాగా చేసుకుని తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని మా అమ్మమ్మ గారు చెప్పిందండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. కిడ్నీలో స్టోన్స్ అయితే చక్కగా కరుగుతాయి. సో మీరు ఎటువంటి డౌట్ అయితే పడవసరం లేదండి, చక్కగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.